అందరికీ నమస్కారం. దైవ చింతన కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అనమాట ఇదే. సో మనం ఎన్నో రకాల జ్యోతిష్యులను చూస్తూ ఉంటాం. కొంతమంది చేయి చూసి జాతకం చెప్తూ ఉంటారు, కొంతమంది ముఖం చూసి, కొంతమంది జస్ట్ మన వాయిస్ విని కూడా చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే రాశి ఫలాలు చెప్తూ ఉంటారు, వాటిని నమ్ముతూ ఉంటారు. బట్ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య బ్రహ్మ అవార్డు గ్రహీత శ్రీధర్ గురూజీ ఉన్నారనమాట. ఆయన ఎలా చెప్తారు అసలు జాతకం అనేది, దేన్ని బేస్ చేసుకుని చెప్తారు? మ్యాక్సిమం 70% ఒక మనిషి జీవితం మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు. అదేంటో ఆ చార్ట్ ఏంటో ఇప్పుడే చూద్దాం లైవ్. నమస్తే గురూజీ.
నమస్తే.
సో ఏంటి ఇప్పుడు అంటే నేను రాశి ఫలాలు వింటూ ఉంటాను. బేసికల్లీ ఇప్పుడు మనం 140 కోట్ల మంది ఎంతోమంది ఉన్నారండి మన భారతదేశంలో.
160 కోట్ల మంది.
ఒకవేళ 120 అనుకుంటే 12 రాశుల కింద డివైడ్ చేసుకుంటే 10 కోట్ల మందికి ఒకే రాశి ఫలం ఉంటుంది.
అవును,
బట్ నాది కన్యరాశే, నాతో పాటు ఇంకొక కన్యరాశి వ్యక్తి పెద్ద పొలిటీషియన్ అవ్వచ్చు, ఇంకొకడు మొత్తం అడుక్కులు తింటూ ఉండొచ్చు. సో రకరకాల మీన్స్ రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి.
అవును,
బట్ సేమ్ రాశి ప్రతి ఒక్కరిది. రాశి ఫలాలు చెప్పినప్పుడు ఒకటే చెప్తారు, బట్ మీరు మాత్రం లగ్నం బేస్ చేసుకుని చెప్తారు.
అవును, అవును.
అసలు రీజన్ ఏంటి దానికి?
రీజన్ అని ఏం లేదండి, చిన్న లాజిక్. ఇప్పుడు ఇది లగ్న కుండలండి. నేను చక్కల చరాచరి సృష్టి జీవి మొత్తం ఏ జీవి అయినా ఈ 12 రాసులలోనే, ఈ 12 లగ్నాలలోనే తిరగాలి. ఏదైనా మనం మనుషులం కాబట్టి, మనకు మైండ్ సెట్ బాగా పెరిగింది కాబట్టి, మన జ్ఞానం పెరిగింది కాబట్టి ఇవి చూసుకోగలుగుతుంది. ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషే కాబట్టి వాళ్ళ లగ్న చాట్ అంతా ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి మాత్రం చెప్పేటప్పుడు ఏంటంటే చంద్రుణ్ణి అనుసరించి చెప్తారు కాబట్టి ఏలినాటి శని అని కొందరు చెప్తారు, అర్ధాష్టమ శని అని కొందరు చెప్తారు, చిన్న శని అని కొందరు చెప్తారు, కుజదోషాలు అని కొందరు చెప్తారు. కాబట్టి ఇది పూర్తిగా ప్రపంచానికి సంబంధించి వస్తూ ఉంటుందండి. సకల చరాచర సృష్టికి సంబంధించి వస్తూ ఉంటుంది. అందులో మనం ఒక ఆవగింజంత కాబట్టి మనకు కూడా ఒక 15% వర్తిస్తుందండి, అంతే.
యా.
మనకు ఆరో ఇల్లు అండి. ఆరో ఇల్లు ఇది శత్రుస్థానం అండి. శత్రు అంటే ఈ యొక్క మేషలగ్నంలో పుట్టిన వాళ్లకు ఆరో ఇల్లు శత్రుస్థానం. ఇది ఏ గ్రహం అని ఉండేది, ఇది శత్రుస్థానానికి సంబంధించిన, అంటే సమాజంలో మీ మీద శత్రువులు ఎక్కువగా ఉన్నారా, హైలో ఉన్నారా, లోలో ఉన్నారా అనే చూపించే స్థానం అండి. అర్థమైందా?
దీని మీద సేమ్ ప్రాసెస్ అండి. దీని మీద ఏ లగ్నాలు ఉన్నా లగ్నాలు లేకున్నా, దీని మీద రాసులు ఉన్నా రాసులు లేకున్నా ఒకటే చిన్న అదండి. దీని మీద ప్లస్ గ్రహాలు ఉన్నాయి అనుకోండి, శత్రువులు ఎగ్జాంపుల్ చెప్తున్నా, శని ఉంది. ఈ శని మీద ప్లస్ 25 డిగ్రీల అది ఉందండి. ఈ శని సువర్ణమూర్తితోనూ ఉన్నది కాబట్టి నీకు ఇక్కడ ఏమవుతుంది, శత్రువులు ఇక్కడ నీకు ప్లస్ 25 డిగ్రీలతో ఉంటుంది. కాబట్టి నీ పగోళ్ళు కూడా నిన్ను అభిమానిస్తూ ఉంటారు. అన్నావా? నీ యొక్క విలువను, నీ యొక్క కాన్ఫిడెన్స్ను, నీ యొక్క వ్యక్తిత్వాన్ని వాళ్ళు కూడా గౌరవిస్తూ ఉంటారు. అంటే నీకు సమాజంలో శత్రువులు అనే బాధ ఎవరితో కానీ మిత్రత్వమే కానీ శత్రుత్వం అనేది ఉండదు. అర్థమైందా? బై మిస్టేక్ ఇక్కడ ఒక రెండు గ్రహాలు ఉండి, ఒకటే గ్రహం ఉండి, అసలు గ్రహం లేకుండా ఉన్నా కూడా దీని మీద ఒక రెండు గ్రహాల మైనస్ దృష్టి పడ్డది అనుకోండి, ఇది మైనస్ 24 డిగ్రీలు అనుకో, అప్పుడు నీకు శత్రువులు నువ్వేం మాట్లాడినా తప్పే, నువ్వు ఇంట్లో మాట్లాడినా తప్పే, బయట మాట్లాడినా తప్పే, నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా తప్పే. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కూడా చాలా మంది కోపం వస్తుందండి. విన్నావా? అర్థమైందా? నువ్వు అక్కడ ఆ ప్లేస్ నుంచి ఆ ఫోన్ నువ్వే తీసుకొని ఇప్పుడు ఆడ పెట్టినావు అని చెప్పి అన్నాం అనుకోండి, తీసుకొని పెట్టాడు, కానీ అది నిజం చెప్పినా కూడా తప్పే. విన్నావా? ఆ మనిషిని ఏమనరు, నిన్ను అంటా ఉంటారు, ఈ జాతకుని అంటా ఉంటారు. కాబట్టి ఏది చేసినా కూడా మన మీద ఫ్రెండ్స్కు మేలు చేసినా అదొక రకమైన నిందే వస్తూ ఉంటుంది, బంధువులకు మేలు చేసినా అదొక రకమైన నిందే వస్తూ ఉంటుంది. వేరే వాళ్ళకి ఏదన్నా సహాయం చేసినా అది నీకు ఇప్పుడు దానం కూడా అపార్థ దానం చేయకూడదు. అపార్థ దానం ఎంత పుణ్యాన్ని ఇస్తుందో అపార్థ దానం కూడా అంత పాపాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ నీకు ఏమవుతుంది, ఈ టైంలో నువ్వు దానం చేసినా కూడా నీకు మైనస్ అయిపోతుంది.
సో అపార్థదానం అంటే ఏంటండి? అంటే ఎలా ఎగ్జాంపుల్?
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, నీ దగ్గర డబ్బు ఉంది, అన్ని విధాలు ఉన్నాయి, నువ్వు నాకు మంచి మిత్రుడు, నేను నన్ను ఏదో విధంగా నా దగ్గర నుంచి ఏదో ఒకటి లాగాలని ఉద్దేశంతోనే విన్నావా, స్వామి నాకు ఈ సాయం చేస్తావా అని చెప్పి నువ్వు వచ్చినావు అనుకో, అది విశాల హృదయం కాబట్టి ఈ జాతకుడు విన్నావా? నీకు ఏదో ఒకటి షూరిటీ పెట్టి ఒక 50 లక్షలు ఇప్పిస్తారు. అంటే నీకు ఆల్వేస్ రెడీ, తినేదందుకు తిండి ఉన్నది, ఇల్లు ఉన్నది, జాబ్ ఉన్నది, ఇన్నున్నాయి. అయినా నువ్వు ఎచ్చులకు పోవడానికి, ఇంకా నువ్వు ఇంకా పెరగడానికి నువ్వు కావాలని చెప్పి ఒక మనిషి మీ దగ్గర సహాయం తీసుకొని హెల్ప్ తీసుకుంటున్నావు. దాన్నే అపార్థ దానం అని అంటారు.
అపార్థదానం.
విన్నావా? లేదు, నీకు పూట కూడా తిండి లేదు, చెప్పులు వేసుకోవడానికి చెప్పులు లేవు, ఒక దీన స్థితిలో ఉన్నావు, నువ్వు బేసిక్గా మంచోడు. అలాంటప్పుడు నేను నీకు చెప్పులు కొనిచ్చి, నీకు భోజనానికి ఒక 2 కట్టల బియ్యం వేసి, విన్నావా? ఇలాంటివి చేశాను అనుకో, అది పుణ్యకార్యం, అది దానం, అది మంచి దానం. ఇది అనేది చెడు దానం. అర్థమైందా? దాని మీదనే ఈ ఆరో స్థానం అనేది మొత్తం ఆధారపడి ఉంటుందండి. చాలా మందికి ఒక్కొక్కలకు చంపుతామనే బెదిరింపులు వస్తాయి, శత్రువుల వల్ల చాలా ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, థ్రెడ్డింగ్ ఉంటాయి. కొందరికి చాలా మేలు ఉంటుంది. అదే నువ్వు ఇప్పుడు ఇందాక అన్నారు చూడండి, ఇది అజాత శత్రువు అంటారు చూడండి.
అంటే నాకు ఒక ఎగ్జాంపుల్ గుర్తొచ్చాడు. ఇప్పుడు మన క్రికెట్ సీజన్ నడుస్తుంది, కోహ్లీ ఉన్నాడు.
అవును
విరాట్ కోహ్లీ పాకిస్తాన్ వాళ్ళకి పగోడు, శత్రువు, ఇండియా వాడు కాబట్టి.
అవును అవును
కానీ పాకిస్తాన్ లో విరాట్ కోహ్లీకి చాలా మంది అభిమానులు ఉన్నారు, పాకిస్తాన్ క్రికెటర్స్ కంటే ఎక్కువ అభిమానులు ఉన్నారు.
ఉంటారు. అంటే ఎట్లుంటుంది అంటే అండి, అది ప్రతి వ్యక్తికి దావుద్ ఇబ్రాహీం ఉన్నాడు. దావుద్ ఇబ్రహీము, ఒసామా బిన్ లాడెను వీళ్ళు చెడ్డోళ్ళు. మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ప్రధానమంత్రి మోడీజీ వీళ్ళు మంచోళ్ళు. అవునా? ఇటు వీళ్లకు యోగాలు ఉన్నాయి, అటు వాళ్లకు యోగాలు ఉన్నాయి. వాళ్ళకు అవయోగాలల్లా కలిసి వచ్చింది అంటే శని, రాహు, శుక్రుడు, ఇవి రాక్షస గురువులు అన్నట్టు. వీళ్ళు రాక్షసులు, అర్థమైందా?
శని.
రాక్షసులు. ఆ రాక్షసులు వీళ్ళకి ఈ జన్మల చాలా బలాలతో కూడుకొని ఉన్నారు అన్నట్టు. కాబట్టి వాళ్ళకి వచ్చే ఐడియాలన్నీ దుర్మార్గపు ఐడియాలు వస్తావు. ఒక మనిషిని చెడగొట్టాలి, వాళ్ళు ఎంత బాధ పెట్టైనా కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం సంపాదించుకొని బాగుపడాలి, ఎదుటోళ్ళని తొక్కాలి అనే ఆలోచనలతో పుట్టిందే వాళ్ళ యొక్క మనస్తత్వాలు, క్రిమినల్ మైండెడ్స్, హిట్లర్ లాంటి మనుషులు.
హిట్లర్ లాంటి మనుషులు.
అర్థమైందా? ఇదే మోడీ లాంటి వాళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, గాంధీ లాంటి వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే అన్ని ప్లస్ గ్రహాలు ఉంటాయి, గురుగ్రహాలు ఉంటాయి.
రవి, చంద్రుడు, గురువు ఇలాంటి గురుతత్వం గ్రహాలు ఉంటాయి. వాళ్ళు మంచి చేయాలి, మనం దేశాన్ని ప్రేమించాలి, దేశాన్ని పైకి తేవాలి అనేవాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గమనించుకోవాలి, చిన్న విషయం. ఇప్పుడు దేశాన్ని ప్రేమిస్తామన్న వాళ్లకు అభిమానులు ఉంటారు, దేశాన్ని నాశనం చేస్తామన్న వాళ్లకు అభిమానులు ఉంటారు. విన్నావా? ఇక్కడ ఎవరి అభిమానం వాళ్ళదే, ఎవరి మంచితనం వాళ్ళదే. ఇక్కడ వీళ్ళ జీవితానికి వీళ్ళే తోపులు, ఇక్కడ వీళ్ళ జీవితానికి వీళ్ళే తోపులు. ఇక్కడ వీళ్ళు శాశ్వతం కాదు, ఇక్కడ వీళ్ళు శాశ్వతం కాదు. ఎందుకంటే కాలం ఎప్పుడు ఒక కాడ నిలబడదు, పరిగెత్తుతూనే ఉండాలి. అర్థమైందా? అప్పుడు మంచి చెడ్డలు అనేటివి పోతూనే ఉంటాయి. అర్థమైందా? ఓకే.